ముందుగా అయితే నేను వేరుశనగల్ని వేయించేస్తున్నాను. వేయించేసి పక్కన పెట్టేసుకుందాం. ఇదిగోండి, దొండకాయ ముక్కల్ని కూడా ఉడకబెట్టేసి వాష్ చేసి పక్కన పెట్టేసాను అండి. ఉల్లిపాయ ముక్కలు కూడా కట్ చేసి పెట్టేశాను. ఇదిగోండి, వేగిపోయినాయి, తీసేస్తున్నాను. ఇవి ఇంతకు ముందు నేను వేయించి పెట్టుకున్న పోపులు ఉన్నాయండి, మిగిలిపోయినాయి బాక్స్లో పెట్టేసి ఉంచేసాను. ఇప్పుడు ఆ పోపులే వేసేస్తున్నాను. ఇందులో జీలకర్ర లేదు, మనం ఇప్పుడు జీలకర్ర ఒకటి వేసి మిగతా ఈ పోపులు వేసేస్తున్నానండి. ఇదిగోండి, జీలకర్ర వేసాను, ఇదిగో పోపులు వేసేస్తున్నాను. ఎండుమిర్చి, కరివేపాకు, శనగపప్పు, మినపప్పు అన్నీ ఉన్నాయి. ఉల్లిపాయ వేసేస్తున్నానండి. ఉల్లిపాయ వేసాను. కొంచెం కరివేపాకు వేస్తాను, కరివేపాకు కనిపించట్లేదు కదా. కరివేపాకును పచ్చిమిర్చి కట్ చేసి వేసానండి. పచ్చిమిర్చి కట్ చేసాను, కరివేపాకు వేసాను. వేయించేసినది బాగానే. మళ్ళీ సాల్ట్ కూడా వేసేస్తున్నాను. ఉల్లిపాయ వేగిపోయింది. ఇప్పుడు మనం దొండకాయ ముక్కలు వేసేద్దామండి. ఇదిగో ఉడికించుకున్న దొండకాయ ముక్కలు. నేను ఆయిల్ వేసి డీప్ ఫ్రై చేయలేదండి, ఇది ఓన్లీ ఉడకబెట్టుకున్న దొండకాయ ముక్కలతోనే చేస్తున్నాను ఫ్రై. వేసాను. ఇవి బాగా వేపేద్దామండి. బాగా వేపేస్తే బాగా మగ్గి అప్పుడు టేస్ట్ బాగుంటుంది. అప్పుడు లాస్ట్ని కొబ్బరి వేద్దాం. కొబ్బరి వేరుశనగలోను కొద్దిగా ఉడకబెట్టిన శనగపప్పు వేస్తున్నానండి. ఫ్లేవర్కి అయితే బాగుంటుంది. కొంచెం ఉడకబెట్టిన శనగపప్పు కానీ పెసరపప్పు కానీ వేసుకుంటేనే. ఇది కూడా కలిపేస్తున్నాను. బాగా వేగిపోయింది. కొబ్బరి కూడా వేసేద్దాం ఇప్పుడు. మొత్తం అంతా కలిపేద్దామండి. ఇప్పుడు అయిపోయిందండి, లాస్ట్ అయిపోయింది. లాస్ట్ని వేరుశనగలు వేసేస్తున్నాను. ఇలా ఉడకబెట్టిన ఫ్రైకి దేనికైనా సరే, క్యారెట్ కానీ క్యాబేజ్ కానీ దేనికైనా పప్పు కొద్దిగా నానబెట్టేసుకుని ఉడకబెట్టేసుకుంటే వేసుకుంటే టేస్ట్ అయితే బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ఓకేనండి, మన ఫ్రై అయితే అయిపోయింది. Okay, thank you.